కాజిపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రామంలోని 181 జిఎంఆర్ కాలనీకి గౌరవ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ శ్రీమతి వల్లూరు క్రాంతి ఐ.ఎ.ఎస్ గారు రావడం జరిగింది. 181 కాలనీలో పాఠశాల మరియు ప్రభుత్వ ప్రాథమిక వైద్య కేంద్రం కోసం పర్యవేక్షించడం జరిగింది. మన గ్రామస్తులపై మల్లంపేట్కి చెందిన కొంతమంది నాయకులు అక్రమంగా నాలాను పూడ్చి ఇళ్ల నిర్మాణాలు చేశామని హైడ్రాకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ యొక్క విషయంపై కలెక్టర్ గారు వివరాలు అడిగి తెలుసుకుని ఇక్కడ ఎటువంటి నాలా లేదు అని నిర్ధారించి గ్రామ ప్రజలకు ధైర్యం చెప్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాజిపల్లి గ్రామ సర్పంచ్ చిట్ల సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఇక్కడ గ్రామస్తులు ఎలాంటి ఆక్రమణలకు గాని ఎలాంటి నాలాపూర్చి ఇల్లు నిర్మాణాలు చేయలేదు అని అన్నారు. ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తే కాజిపల్లి గ్రామ ప్రజలు ఎవరు భయపడే ప్రసక్తి లేదని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ ఉపసర్పంచ్ బాలమణి ఆంజనేయులు గారు మరియు గ్రామ యువకులు పెద్దలు పాల్గొనడం జరిగింది.
ఏంటది?
లేవు.
గవర్నమెంట్ పర్పస్ కోసము వాడుకోనికి స్కూలు, హాస్పిటల్ వీటన్నిటికీ ఇక్కడ దాకా ఉంది మేడం. కాకపోతే పర్మిషన్ అంటే మనకు అప్రూవల్ ఇవ్వలేరు. స్కూల్కి హాస్పిటల్కి 2-3 సార్లు లెటర్స్ ఇచ్చినాం అనమాట. ఇక్కడ ఉన్న పీపుల్స్కి నీళ్ళు కూడా లేవు మేడం, ఇబ్బంది ఉంది.
ఓకే.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్కి లేదు, సీసీ రోడ్లు లేవు.
ఆరోగ్యం, హెల్త్ కోసం ఎక్కడికి వెళ్తారు? Health facility.
కాజిపల్లికి వస్తారు మేడం. అక్కడ మనము సబ్ సెంటర్ ఉంది, బాగుంది అనమాట.
లాంగ్ అవుతుంది మేడం, అక్కడ 5 కిలోమీటర్లు.
4 పడకల గదేసి బాగా చేసినాం మేడం. వాళ్ళు అక్కడ వస్తారు, వాళ్ళు వచ్చి ఇక్కడ కూడా వ్యాక్సిన్స్ అవన్నీ ఇక్కడికి వచ్చి ఇస్తారు మేడం. వాళ్ళు అంటే వాళ్ళకు కూడా భవనం లేక రోడ్ పైన ఇస్తారు, చాలా ఇబ్బంది ఉంది. దానికి మీరు ఒకసారి పర్మిషన్ ఇచ్చి దాన్ని కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి
కాజీపల్లిలో ఉందన్నారు కదా సబ్ సెంటర్.
అక్కడ ఉంది మేడం. ఇక్కడ డివిజన్లో
అంటే ఈ జిఎంఆర్ కాలనీకి లేదు
ఇక్కడ చేద్దాం.
జిఎన్ఆర్ కాలనీకి లేదు.
మేడం, కాజిపల్లిలో ఉంది.
జిఎంఆర్ ఎక్స్పాన్షన్ ఏమి?
కాజిపల్లి అంటే
జిఎంఆర్ అంటే
అసలు అది ఎవరికి నోటిఫై కాలేదు మేడం. రీసెంట్లీ వీళ్ళు పెట్టుకున్న పేరు అది అంతే.
నోటిఫైడ్ కాలేదు మేడం.
మనకి ఇక్కడ అఫీషియల్గా ఇక్కడ
అదే మైపాల్ రెడ్డి పేరు జిఎంఆర్ గూడెం మైపాల్ రెడ్డి పేరు మీద.
గూడెం మహిపాల్ రెడ్డి జిఎంఆర్ ఎమ్మెల్యే గారు.
కాజీపల్లి
ఎమ్మెల్యే గారి పేరు.
డెవలప్మెంట్ స్పీడ్ అవుతుందని మేము
వీళ్ళంతా కాలనీ వాసులా? నిన్న
మేడం అంతా కాలనీ వాసులు మేడం.
ఎక్కడ పని చేస్తున్నారు అందరూ? ఎక్కడెక్కడ వర్క్ చేస్తారు?
తెలుగు ఆదా?
हाँ, दो बच्चे, एक बेटा एक बेटी था। बेटी नहीं है, बेटा ही।
क्या कर रहे हैं?
मैं सिलाई कर।
नहीं, वो बेटा क्या कर रहा है?
कुछ भी नहीं, छोटा है, 10 साल।
स्कूल नहीं भेजा?
स्कूल भेज रहे हैं।
कहाँ पर?
सेंटिंग में
ఓకే,
पढ़ाई।
ఇక్కడే ఉందా ప్రైవేట్ స్కూల్?
లేదు మేడం, ఇక్కడ
ఇక్కడ మల్లంపేట
मल्लमपेटा।
మల్లంపేట.
ఓకే.
ఇక్కడ గవర్నమెంట్ లేదు, ప్రైవేట్ లేదు.
కాజీపల్లిలో సబ్ సెంటర్ ఉందా?
ఉంది మేడం.
అది చూసి సరే, ఇది మనం కన్స్ట్రక్షన్ ప్రపోజల్ పెడతాం.
వాటర్ తాగనీకి వాటర్ మిషన్ భగీరథ పైప్ అయితే వేసినాము.
దీనికి
మనకు ఆర్ఆర్ డిస్టిక్, ఇది మా సంగారెడ్డి డిస్టిక్ మేడం. మన దగ్గరికి వెళ్ళి పైప్ లైన్ వెళ్ళింది మిషన్ భగీరథది. వాళ్ళు ఇవ్వడానికి మీకు ఇవ్వనికి లేదు అంటుంది మేడం. ట్యాంక్ కూడా కట్టేసినాం మేడం, న్యూల్యాండ్ వాళ్ళ సహకారంతో కట్టినాం మేడం. అండర్ గ్రౌండ్ పంపు కూడా చేస్తున్నాం మేడం.